Friends, నిరుద్యోగులందరికీ ఒక గుడ్ న్యూస్. టీజీ టెట్కు సంబంధించి టీజీ టెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేసిరు. అదే ప్రెస్ నోట్ ఇది మీకు కనిపించేది. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజే వచ్చింది. ఇక్కడ మనకు ఒక ప్రెస్ నోట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది పదహైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తారీఖు రోజు పూర్తి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే మనకు school education dot Telangana dot gov dot in అనే వెబ్సైట్లో అప్డేటెడ్గా ఇస్తామనేది ఇక్కడ ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో చెప్పారు. ఇక్కడ Telangana teacher eligibility test T G TET are informed that the Department of School Education has released notification on eleven four two thousand twenty five. ఈరోజు మనకు స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి టీజీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక టీజీ టెట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు to be held between fifteen six two thousand twenty five to thirty six two thousand twenty five. పదహైదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్య, ఈ రెండింటి మధ్య ఈడ అండ్ అని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది మనకు ఎగ్జామ్స్ సిబిటి మోడ్లో ఉంటాయి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో. ఇంతకుముందు మనం టెట్ రాసిండ్రు కదా, వాళ్ళందరూ కూడా సిబిటి మోడ్లో ఉంది కాబట్టి పదహైదవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు జూన్లో ఈ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో ఇంకా క్లియర్ డీటెయిల్స్ వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తా. మనం డిఎస్సి కోసం అయితే వెయిట్ చేసాం ఫ్రెండ్స్. నేనైతే మనస్ఫూర్తిగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కోసం అయితే వెయిట్ చేసిన. చాలామంది అయితే వెయిట్ చేసిరు. ఆరు వేల ఉద్యోగాలు వేస్తాము అన్నారు. కాకపోతే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాం, రాలేదు. టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. మనకు జూన్లో ఎగ్జామ్స్ పెడుతున్నారు. సో మనకు జూన్ వరకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. ఇది నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్, నేను అనుకుంటున్నటువంటి ఇన్ఫర్మేషన్. మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా జూన్ వరకు మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఎట్లా ఉండడానికి అవకాశం అయితే లేదు. సో మనం జూలై వరకు అయితే వెయిట్ చేయాలి డిఎస్సి కోసం. టెట్ అయితే నడుస్తుంటుంది. దీనికి సంబంధించిన క్లాసెస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో రన్ చేసే ప్రయత్నం నేను చేస్తా. మీకు ఏ విధంగా క్లాసెస్ ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఉండండి. మంచి మంచి క్లాసెస్ అయితే కంటిన్యూగా ఉంటాయి. Thank you.